అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు కర్ణుడి మధ్య అద్భుతమైన సంభాషణ జరుగుతుంది. అదేంటో ఒకసారి చూద్దాం. మహాభారతంలోని కృష్ణుడు కర్ణుడి మధ్యన ఒకసారి మంచి చర్చ జరిగింది. కర్ణుడు కృష్ణుడిని అడిగాడు, నేను పుట్టి పుట్టగానే నన్ను నా తల్లి వదిలేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందటం అనేది నా తప్ప కాదే. ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పించేటందుకు నిరాకరించారు, ఎందుకంటే నేను క్షత్రియుణ్ణి కాను అన్న కారణంతో. పరశురాముడు నాకు విద్యనైతే నేర్పారు, కానీ నేను క్షత్రియుడిగా గుర్తింపబడే వరకు ఆ విద్యనంతా మర్చిపోయేలా నాకు శాపం పెట్టారు. పొరపాటున నా బాణం ఒక ఆవుకి తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పు లేకున్నా నన్ను నిందించారు. ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవం జరిగింది. ఈనాడు కుంతీమాత వచ్చి నేను తన పుత్రుడిని అని నాకు నిజం చెప్పటం వెనుకున్న కారణం కేవలం ఆవిడ తన వేరే పుత్రులను కాపాడుకోవడం కోసమే. నేనంటూ ఏదైనా పొందాను అంటే అది దుర్యోధనుని దయాధర్మం వల్లనే. అలాంటప్పుడు నేను దుర్యోధనుని పక్షాన ఉండటం తప్పెలా అవుతుంది అని చెప్పాడు కర్ణుడు. దానికి కృష్ణుడు సమాధానంగా కర్ణునికి ఇలా చెప్తాడు. నేను పుట్టడమే కారాగారంలో పుట్టాను. నేను పుట్టడం కంటే ముందే నా చావు నా కోసం కాచుకొని కూర్చుంది. నేను పుట్టిన రాత్రే నా కన్న తల్లిదండ్రుల నుంచి వేరు చేయబడ్డాను. చిన్నతనంలో నువ్వు కత్తులు, రథాలు, బాణాలు, గుర్రాలు లాంటి శబ్దాల మధ్య పెరిగావు. నేను గోశాలలో పేడవాసనల మధ్యన ఉన్నాను. నా చిన్నతనంలో నన్ను చంపేందుకు నా పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికీ నాకు నడిచే వయసు కూడా రాలేదు. కానీ ఎన్నో దాడులు ఎదుర్కొన్నాను. నా చుట్టూ ఉన్నవారు వారి సమస్యలకు నేనే కారణం అని నన్ను నిందించేవారు. నాకు సైన్యము లేదు, విద్య కూడా లేదు. మీరందరూ మీ విద్యాభ్యాసం పూర్తి చేసుకొని మీ ప్రతిభలకు మీ గురువుల నుంచి అభినందనలు పొందే వయసుకి నేను విద్యను నేర్చుకునేందుకు కూడా నోచుకోలేదు. సాందీపుని ఋషి వద్ద నా 16వ ఏట నా చదువు ప్రారంభమైంది. జరాసంధుని బారి నుంచి కాపాడుకోవటానికి నా గోకులాన్నంతా నేను యమునా నది ఒడ్డు నుంచి దూరంగా తీసుకువెళ్లాల్సి వచ్చింది. అప్పుడు పిరికివాడుగా పారిపోయానన్న చెడ్డ పేరు నాకొచ్చింది. సరే, ఇంతకీ దుర్యోధనుడు ఈ యుద్ధం గెలిచాడే అనుకో, నీకు మంచి పేరు వస్తుంది. అదే ధర్మరాజు గెలిస్తే నాకేమీ రాదు. పైగా ఈ యుద్ధం మరియు ఈ యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణం అని నింద వేస్తారు అందరూ నా పైన. ఒకటి గుర్తుంచుకో కర్ణా, జీవితంలో సమస్యలు, సవాళ్ళు అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి పూలబాట కాదు. అన్ని వేళలా అంతా సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అయినా యుధిష్ఠిరుడు అయినా అందరూ జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే. ఏది సరైనదో ఏది ధర్మమో నీ మనసుకి నీ బుద్ధికి తెలుసు. మనకు ఎంత అన్యాయం జరిగినా, ఎన్ని పరాభవాలు జరిగినా, మనకు రావాల్సింది మనకు అందకపోయినా మనం ఆయా సమయాల్లో ఎలా ప్రవర్తిస్తామో అదే మన వ్యక్తిత్వం. అది చాలా ముఖ్యమైనది. జీవితం ఆటుపోట్లు భరించామనో, మన చెడు అనుభవాలు ఎదురయ్యాయనో అనేక కారణాలతో అధర్మ మార్గంలో ప్రయాణించేందుకు అనుమతిగా అనుకోకూడదు. మనం బాధపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోకి నడిపించకూడదు. ఏ పరిస్థితులు అయినా ధర్మాన్ని వదులుకోకూడదు అని కర్ణునికి శ్రీకృష్ణుడు బోధించాడు. వీరిరువురు మధ్య జరిగిన సంభాషణ మన ఆత్మ పరిశీలన చేసుకునేదిగా ఉంది కదా. మరో కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.
Please subscribe my channel.